వ్యవసాయం చేస్తుంటారు. బాబాయ్ గారు, ఏంటి Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చి సుమారుగా ఒక 20 రోజుల కాలం పాటే అయింది. 20 రోజుల కాలం పాటే అయింది. మరి పింఛన్ల విషయం ఏంటి?
సూపర్ చేసిన సక్సెస్గా ఆడ పెట్టిన పింఛన్లు మాత్రం ఇంటికి పోయి ఆడవాళ్ళకి ఇచ్చొచ్చారు, పెద్దవాళ్ళకి అవ్వ తాతలకి పింఛన్.
సక్సెస్ఫుల్ అయిందంటారు?
ఆయన మాట నిలబెట్టుకోండి.
మెయిన్.
నేను రికార్డు అది ఇండియా లెవెల్ రికార్డు ఆయన.
ఓకే. అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాడు. వాలంటీర్లకి 10,000 చేసి వాలంటీర్లు ఉంచుతా అనేసి అన్నారు అంటున్నారు కదా.
ఉంది దాని కూడా వ్యవహారం ఉంది. ఇంకో నెల పోతే వాళ్ళంటే 20 మంది వస్తారు. ఇదివరకు 50 మంది ఉండేవాళ్ళు మా ఊరు సెలవుబాటులో, ఇద్దరు 20 మంది వస్తారు.
ఈసారి
డిగ్రీ అర్హత తీసుకొని వాళ్ళు వస్తారు.
అంటే ఇంతకుముందు డిగ్రీ అర్హత అలా ఏం లేదు.
అప్పుడు లేదు, ఇప్పుడు ఏదైనా తక్కువ కాబట్టి అర్హత ఉన్న వాళ్ళకే ఎవరికైనా ఆయన సీఎం గారు చెప్పారు కాబట్టి అర్హత ఉన్న వాళ్ళకి తీసుకుంటున్నారు ఇప్పుడు.
ఓకే ఓకే. మనం ఇప్పుడు వాస్తవంలోకి వస్తే మరి నెల్లూరు పర్యటనకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ మాట్లాడుతూ
అది తప్పు అట్ట కాదు. రౌడీ కాడికి రౌడీ పోయింది, రౌడీ జైల్లో పడ్డావు. పిన్నుల రాకృష్ణారెడ్డి, నువ్వు రౌడీ కాడికి నువ్వు కూడా రౌడీగా, మంచోడు కాడికి పో. నువ్వు రౌడీ వాడు ఆయన చేసిన తప్పే తప్పు పడితే జైలు పడితే నువ్వెందుకు పోతావు? తప్పు కదా.
కాదంటే అక్కడ రిగ్గింగ్ జరగటం వల్ల, ఇబ్బంది చేయటం వల్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్ళి ఈవీఎం పగలగొట్టారంటున్నారు కదా.
ఈయన ఉత్త కొత్తలో రౌడీని చేసి ఆ నియోజకవర్గంలో నాకు ఓట్లు రాని పాల్గొట్టిండు. అందరూ దేశం మొత్తం చూసినది. తప్ప కాదా? మరి ఆ తప్పు కాబట్టి జైలు వేసింది.
ఓకే.
ఆగస్టు ఆడవాళ్ళని మా మామూలు కోతలు పోయారు ఆ రోజు. ఆయన తప్పు జరిగింది, ఆయన ఓడిపోయిండు.
ఓకే.
మరి TDP గెలిచి న్యాయం కలుగుతుంది ఇక్కడ సరే. అది
అంటే పదవులు ఎల్లకాలం ఉండవు, హెచ్చరిస్తున్నా నేనని చెబుతున్నాడు, వార్నింగ్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఉండవు సర్లే, అట్ట కాదు. మరి పోయినసారి వాళ్ళు ఏం చేశారు 5 సంవత్సరాలు? అప్పుడు అంటనే ఉండరుగా పద అన్న ఊరికే శాసనం కాదు ఇది, కొన్నాళ్ళు ఊరికే ఉండేది. అట్లా జాగిచ్చారు రౌడీజం బాగా జాగిలా 5 సంవత్సరాల్లో. అంతకుముందు వాళ్ళు ఆన్ చేసిండు, బాగానే చేసిండు, ఎవరైతే బాగా చేశారు రౌడీ అంతకన్నా ఎక్కువ చేసిండ్రు. రౌడీ చేయబట్టి వాళ్ళు పోయింది.
లేదు, హెచ్చరిస్తున్నా Chandrababu Naidu, నువ్వు గుర్తుపెట్టుకో, అధికారం నీకు ప్రజలు ఇచ్చారు, దాన్ని దుర్వినియోగం చేస్తున్నావు.
ఎసరంటే కరెక్టే, ఏం చేయడైనా. ఎందుకంటే అంతకుముందు 10 సంవత్సరాలు చేసి సీఎం చేసిన ఎక్కడ ఏమన్నా అంతకుముందు చేసింది కాబట్టి ఆయన తెలుసు అన్ని.
అంటే ప్రజలకి సంక్షేమాన్ని అందజేస్తారనేసి చెప్పారు. అమ్మఒడి కార్యక్రమం తల్లికి వందనం అనేసి.
ఉంది ఇంకా ఉంది. ఇంకా 10 నెలలు రేపు అసెంబ్లీ సమావేశం పెట్టి అన్ని వస్తుంటాయి. అన్ని రూల్స్ ప్రకారం మొత్తం 5-1 రైతు బీమా అన్ని ఉన్నాయి, ఇంకా అన్ని వస్తూ ఉంటుంది ఇంకా అది.
అంటే గత 5 సంవత్సరాల కాలంలోనే బడుగు బలహీనత వర్గాల వారికి మంచి చేయగలిగాం. ఈ ప్రభుత్వంలో అలా జరగదు. Chandrababu Naidu వాళ్ళ కులస్తులకు మాత్రమే మంచి చేస్తారని చెబుతున్నారు చాలా మంది.
ఆ రోజు ఎంతమంది క్యాబినెట్ మంత్రులు రెడ్లు ఎంతమంది రెడ్డి ఎక్కువ ఇచ్చిండు వాళ్ళకి. ఇప్పుడు ఖమ్మంలో ఎంతమంది అట్టేంగా అందరు బీసీలకి 10 మంది ఉంటారు మంత్రులు. 24 మందిలో 12 మంది బీసీలకే ఉంటారు. బలువు బరిగా ఎక్కువ ఇచ్చింది మంత్రి పదవులు.
ఓకే. మరి పల్నాడు జిల్లా పరిస్థితి ఏంటి అసలుకి? రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అదే ఇతర స్టేట్లు కావచ్చు, అన్నీ కూడా మన ఆంధ్ర రాష్ట్రం వైపే తిరిగి చూస్తున్నాయి. ఒక పల్నాడు అంటే ఇంతకు ముందు అంటే మిర్చి అది ఫేమస్, కానీ ఇప్పుడు గొడవలు అనేవి ఫేమస్గా మారాయి.
ఇటు వస్తుంది. ఓరు రామకృష్ణ అసమంటోడే అంతగా కాదు, రామకృష్ణ అసమంటోడు వాళ్ళ నుంచి తక్కువ వస్తుంది ఏడగాట్ల. ఓన్లీ మాచర్ల నియోజకవర్గం అతను రౌడీ కాబట్టి, వాళ్ళ తమ్ముడు రౌడీ కాబట్టి ఇప్పుడు దానికొని ఉండవు.
అక్కడే ఉండి హాస్పిటల్ రౌడీ తగ్గిన ఎవరేం చేయట్లేదు, అంత బాగానే ఉంది.
అంటే TDP అధికారంలోకి వచ్చిన ఒక నెల కాలం లోపే అరాచకాలకు పాల్పడుతున్నారు, ఇష్టానుసారంగా కేసులు పెడుతున్నారు అంటున్నారు.
ఇవన్నీ అసలు అట్ట కాదు, అసలు ఏం లేవు. ఇవన్నీ కొత్త అనుకోవటం వాళ్ళు అనుకోవటమే కానీ రౌడీని చేస్తాం కొన్ని కొన్ని ఉండరు, జనం ఉండరు. అసలు అంటే ఏం చేయట్లా, ప్రశాంతంగా ఉంది ఇప్పుడు.
అంతా ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా ఉంది.
ఓకే, ఈ 5 ఏళ్ల కాలంలో పరిపాలనా విధానం ఎలా జరగబోతుంది?
అది
Chandrababu Naidu గారు, Pawan Kalyan గారు మొట్టమొదటిసారిగా 21కి 21 స్థానాలు సాధించారు.
గెలిచిండు. అందరూ ఉండబట్టే మూడు పార్టీ కలపడి అందరూ గెలిచింది కాబట్టి వాళ్ళకు సంతోషంగా, మా అందరూ సంతోషంగా ఉంది. ఎట్లనే కంటిన్యూ చేస్తాం 5 సంవత్సరాలు, ఇబ్బంది లేకుండా ఊరికి వాళ్ళకి వాళ్ళ కోట వాళ్ళకి ఇస్తాం, ఊరి కోట వాళ్ళకి ఇచ్చి అందరం కలిసి బాగా చేస్తాం.
ఓకే, thank.